మంగళాద్రి క్షేత్రంలో తొలిసారిగా జగన్నాథ రథయాత్ర అత్యంత వేడుకగా నిర్వహించేందుకు చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇస్కాన్ మంగళగిరి వారి ఆధ్వర్యంలో జూలై పదకొండు గురువారం నిర్వహించనున్న జగన్నాథ రథయాత్ర సందర్భంగా ఆధ్యాత్మిక శోభ పరిడివిల్లే రీతిలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేశారు. ఈ మేరకు మంగళవారం మధ్యాహ్నం ఆత్మకూరు శ్రీశైల్ నగర్లో గల బాపూజీ విద్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జగన్నాథ రథయాత్ర పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బాపూజీ ఎడ్యుకేషనల్ అకాడమీ చైర్మన్ ఎర్రాకుల తులసీరాం, ఇస్కాన్ మంగళగిరి ప్రతినిధి సువర్ణ శ్రీనివాస్ దాసు, జ్ఞానరత్న ఆకురాతి శంకర్రావు, బలరాం సేన రాష్ట్ర అధ్యక్షుడు పల్లెబాట రాజా తదితర ప్రతినిధులు పాల్గొన్నారు. మంగళగిరి బస్టాండ్ సెంటర్ నుంచి పదకొండవ తేదీ గురువారం మధ్యాహ్నం రెండు గంటలకు జగన్నాథ రథయాత్ర ప్రారంభమవుతుంది. గౌతమ్ బుద్ధ రోడ్డు మీదుగా మిద్దె సెంటర్, శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం మీదుగా వడ్లపూడి సెంటర్, తెనాలి ఫ్లైఓవర్ మీదుగా శ్రీశైల నగర్లో గల బాపూజీ విద్యాలయానికి రథయాత్ర చేరుకుంటుంది. రథయాత్ర ముగింపు సందర్భంగా బాపూజీ విద్యాలయంలో గురువారం సాయంత్రం ఐదు గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఆరు గంటలకు అభిషేకం, హరినామ సంకీర్తన, ఏడు గంటలకు అలంకరణ, పూజాహారతి, భగవత్ సందేశం, ఎనిమిది గంటలకు ప్రసాద వితరణ ఉంటుందని నిర్వాహకులు తెలిపారు.
మీడియా మిత్రులందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ప్రెస్ మీట్లో ముఖ్య ఉద్దేశం, ప్రపంచ దేశాల్లోనే భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలకు నిలవెత్తుగా ఉన్న పూరి జగన్నాథ యాత్రను మరి పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ దశకంలోనే పాశ్చాత్య దేశాల్లో ఏసీ భక్తివేదాంత ప్రభుపాద్ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంస్థ ఆచార్యులు మరి వారు ఈ దేశంలో జరుగుతున్న జగన్నాథ రథయాత్రను ప్రపంచంలోనే అన్ని దేశాల్లో జరిగేటట్టు చేస్తా ఉన్నారు. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మరి జగన్నాథుడు మంగళగిరి పురవీధుల్లో కూడా మరి అలంకరణతో రెడీ అయి మరి యావత్ సమాజానికి, ప్రజలకు వారి యొక్క దివ్య ఆశీస్సులు అందజేయాలనే ఉద్దేశంతో ఇస్కాన్ మంగళగిరి వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ జగన్నాథ రథయాత్ర బస్టాండ్ నుండి బయలుదేరి బాపూజీ విద్యాలయం, శ్రీశైల నగర్, ఆత్మకూరు, మంగళగిరిలోకి చేరి సాయంత్రం ఆరు గంటలకు అభిషేకము, ఏడు గంటలకు అలంకరణ, ఏడున్నరకు భక్తులందరూ వాళ్ళ సహ స్వహస్తాలతోటి పూజా హారతి ఇచ్చే విధంగా ఈరోజు ఇస్కాన్ మంగళగిరి వారు మరి వారి భక్త బృందం అంతా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. దానికి హోస్ట్గా బాపూజీ విద్యాలయాన్ని ఎంచుకున్నందుకు మరియు పిల్లల్లో కూడా ఒక కార్ట్ ఫెస్టివల్ అని ఒక మంచి సృజనాత్మకతను వెలికి తీసే విధంగా ఇండియన్ హెరిటేజ్ అన్ని కళారూపాలతోటి, నృత్య రూపాలతోటి మరి జగన్నాథుడిని welcome చేసే విధంగా బాపూజీ విద్యాలయం విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అదేవిధంగా స్టాఫ్, టీచర్స్, నాన్ టీచింగ్ అందరూ కూడా ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని ఇనిషియేషన్ తీసుకున్నారు. మరి ఇస్కాన్ మంగళగిరి వారు నవులూరు కేంద్రంగా చైతన్య మహాప్రభు డీటీస్ తోటి నిత్యము ఇది చేస్తూ ప్రజలకు అదేవిధంగా భక్తులకు ఒక దిశానిర్దేశం చేస్తూ ఈ సమాజంలో మోరల్ వాల్యూస్, నైతిక విలువలు పెంపొందించే విధంగా ఎంతో కృష్ణ చైతన్యాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నారు. దానికి సపోర్టుగా సమాజంలో వ్యక్తులుగా మా వంతు బాధ్యతగా కూడా విద్యాలయం నుంచి ఈ అవకాశాన్ని మరి ఇస్కాన్ మంగళగిరి వారు ఇవ్వటం, అదేవిధంగా జగన్నాథుడి యొక్క దివ్య ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో మన ప్రజలందరికీ కూడా మంచి జరగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేశాం. దానికి ఈ రోజు వచ్చిన మీ మీడియా మిత్రుల ద్వారా ఎల్లుండే గురువారం మధ్యాహ్నం రెండు గంటలకు మన స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు లోకేష్ గారు, అదేవిధంగా మన స్థానిక ఎంపీ గారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, వారి దంపతులు కూడా, అదేవిధంగా రాష్ట్ర డీజీపీ గారు ద్వారకా తిరుమలరావు గారు, అదేవిధంగా ఈ జిల్లా కలెక్టర్, అదేవిధంగా మంగళగిరి కార్పొరేషన్ కమిషనర్ గారు, ఇంకా డిఎస్పి గారు, లోకల్ అధికారులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ చాలా ఉత్సాహంతో ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పాల్గొనాలని మరి ఉత్సాహంగా ఉన్నారు. దీనికి గత నెల రోజులుగా ఇస్కాన్ మంగళగిరి వారు మంగళగిరి పట్టణంలో ఉన్న ప్రముఖులందరినీ కలిసి ఈ ఇన్విటేషన్ ఇవ్వటం జరిగింది. మరి బాపూజీ విద్యాలయంలో మరి ఒక సువిశాలమైన ప్రాంగణం, మంచి వాతావరణంలో జగన్నాథుడి అభిషేకం, అలంకరణ కార్యక్రమాలు ముమ్మరంగా ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఇస్కాన్ మేనేజర్ మరి శ్రీ సువర్ణ శ్రీనివాస్ దాస్ గారు ఈ కార్యక్రమం గురించి వారి ఇది కూడా చెప్తారు.
ఎల్లుండి గురువారం జూలై పదకొండో తారీఖు నిన్న ఆదివారం జగన్నాథపురిలో ఒరిస్సాలోని జగన్నాథపురి క్షేత్రంలో ఎలా అయితే రథయాత్ర జరుగుతుందో ఆ విధంగా ఇక్కడ కూడా మేము జగన్నాథ బలదేవ్ సుభద్రవాయల్ని రథం మీద పెట్టి పుర ప్రముఖులందరికీ కూడా, పురజనాలందరూ కూడా మేము దర్శన భాగ్యాన్ని కల్పించాలనుకుంటున్నాము. ఎందుకంటే భగవంతుడు ఎంతో దయతో తన మందిరానికి వచ్చేవాళ్ళు కాకుండా రాని వాళ్ళు కూడా తన దర్శనాన్ని ఇవ్వటం కోసం అని చెప్పి ఆయన స్వయంగా వీధిలోకి వస్తారు. వచ్చి తన దర్శనం ద్వారా కూడా ఎంతో మందికి తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. ఆ విధంగా భగవంతుడితో మన సంబంధాన్ని అనేది మనం విడదీయలేనిది.
ఏదో రకంగా అన్ని రకాల మతాల్లో కూడా మన భగవంతుడితో సంబంధాన్ని కలిగే ఉంటాము కలిగే ఉంటాము. ఆ విధంగా భగవంతుడి దయని ఈ విధంగా రకరకాల రూపాల్లో మనకి ప్రదర్శిస్తూ ఉంటారు. ఆ, దాని సందర్భంగా మేము ఇస్కాన్ తరఫున మా ఆచార్య పౌండ్రాచార్య ప్రవేశపెట్టినట్టుగా ఆయన ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఈ జగన్నాథ రథయాత్రని, ఇంకా మన ఇండియాలో మనకి సంస్కృతి, ఈ దేవాలయాలు, పుణ్యం పాపం అనేది తెలుస్తాయి. అది కూడా తెలియనటువంటి దేశాల్లో, పాశ్చాత్య దేశాల్లో మా శ్రీల ప్రభుపాద వారు, మా పౌండ్రాచార్య వారు ఆ యూరోప్ కంట్రీస్లో, అమెరికాలో, రష్యాలో లాంటి కమ్యూనిస్ట్ దేశాల్లో కూడా ఈ యొక్క రథయాత్రను జరిపారు. ఎంతో సాహసోపేతంగా జరిపారు. అక్కడ వాళ్ళకి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించారు. ఎంతో మందిని కూడా ఉత్తమమైన పౌరులుగా తీర్చిదిద్దారు. వాళ్ళ యొక్క మనుషుల్లో ఉన్నటువంటి ఇప్పుడు ఆ మన టెక్నాలజీ పెరిగే కొద్దీ మనలో దురలవాట్లు కూడా పెరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా సమూలంగా తీసివేసే విధానం అన్నమాట. ఈ విధంగా భగవంతుడితో మన సంబంధాన్ని పెంచుకునే విధానం. అందులో భాగంగా మేము ప్రపంచవ్యాప్తంగా మా ఆచార్యులు కోరుకున్నట్టుగా ఈ భగవద్గీత ఉపదేశాన్ని, భగవంతుడి యొక్క గొప్పతనాన్ని, ఆయన ఏ విధంగా మనం సమీపించాలి, ఏ విధంగా మనం మన ప్రతి ఒక్కరూ ప్రతిరోజు నిత్యం ఆనందాన్ని వెతుక్కుంటా ఉన్నాం ఆనందాన్ని. కానీ అది దేనిలో ఉందో మనకు అర్థం కావట్లేదు అనమాట. అర్థం కాక మనం చాలా తీవ్రంగా ఒక దాంట్లో మిస్ అయితే ఇంకో దాంట్లో, ఇంకో దాంట్లో మిస్ అయితే ఇంకో దాంట్లో మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం ప్రయత్నం చేస్తున్నాం. కానీ నిజమైన ఆనందం అనేది భగవంతుడితో సంబంధాన్ని పెంచుకున్నప్పుడే మనకు వస్తుంది. ఆ ఆనందాన్ని ప్రతి ఒక్కరికి కల్పించాలనే మా ఫౌండర్ ఆచార్య ఈ విధంగా ఈ బృహత్ కార్యక్రమాన్ని సుమారుగా ఒక మూడు వేల రథయాత్రలు ప్రపంచవ్యాప్తంగా మా ఇస్కాన్ సంస్థ తరఫున జరుగుతూ ఉంటుంటాయి. ఈ వారం రోజుల్లోనే మూడు వేల రథయాత్రలు జరుగుతూ ఉంటుంటాయి. మీరు చూడొచ్చు, మొన్న ఏడో తారీఖు గొల్లపూడిలో చేసాం. ఆ తర్వాత తెనాలిలోనేమో ఈరోజు జరుగుతూ ఉంది. రేపు వచ్చేసి వివిఐటి కాలేజీ తరఫున పెదకాకా నుంచి వివిఐటి కాలేజీ చేస్తున్నాం. రెండు పదకొండో తారీఖున మంగళగిరిలో చేస్తున్నాం. పన్నెండో తారీఖు విజయవాడలో చాలా భారీ ఎత్తున రథయాత్ర చేస్తా ఉన్నాం. ఈ విధంగా ప్రతిరోజు ఏదో ఒక చోట మనం రథయాత్ర చేస్తూ ఉంటాం ఇస్కాన్ తరఫున. ఆ మూడు వేల రథయాత్రలు జరుగుతుంటే ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఆధ్యాత్మిక సందేశాన్ని అందించి మనం వెతుక్కుంటున్నటువంటి ఆనందాన్ని, మనశ్శాంతిని, ప్రశాంతతని మేము అందించడానికి, భగవంతుడి ద్వారా అందించడానికి ప్రయత్నం చేస్తున్నాము.
ప్రసిద్ధ వైష్ణవ క్షేత్రమైనటువంటి మంగళగిరి మహాక్షేత్రంలో జగన్నాథ రథయాత్ర మొట్టమొదటిసారిగా జరపడం అనేది ఎంతో ఆనందదాయకమైన విషయం. అంతేకాకుండా మంగళగిరి మహాపట్టణం అనేది మన రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధ క్షేత్రము, ప్రసిద్ధ పట్టణం, నగరంగా కూడా ఉంది రాజధానిలో. ఈ క్షేత్రంలో మరి ఇస్కాన్ తరపున మొట్టమొదటిగా ఈ రథయాత్ర చేస్తూ ఆ దైవ దర్శనాన్ని అందరికీ కల్పిస్తున్నటువంటి ఇస్కాన్ వారి యొక్క కృషిని అభినందిస్తూ, మరి ఈ యొక్క అవకాశాన్ని ఈ చుట్టుపక్కల గ్రామాలు ఎన్నైతే ఉన్నాయో అన్ని గ్రామాలు, ముఖ్యంగా రాజధాని గ్రామాల వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఇక్కడ విచ్చేసి ఈ యొక్క రథయాత్రలో పాల్గొని ఇప్పుడు సంబరాల్లో ఉన్నారు అందరూ కూడా. ఆ సంబరాలని మరింత అంబరాన్ని అందేలాగా నిర్వహించుకోవాలని చెప్పేసి ఆ స్వామి యొక్క కృపకి పాత్రలు కావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అంతేకాదు, రథయాత్ర తదనంతరం జరిగేటువంటి బాపూజీ స్కూల్లో జరిగేటువంటి ఆ యొక్క కార్యక్రమాలన్నింటిలో కూడా పూజా కార్యక్రమాలు, ప్రసాద వితరణ కార్యక్రమాల్లో కూడా భక్తులందరూ పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా అందరికీ ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
రోజున ఇస్కాన్ చేసే సేవల గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా నూట యాభై దేశాల్లో ఆధ్యాత్మికతని గొబాళిస్తున్న ఇస్కాన్ సంస్థ సరికొత్త ప్రయోగంలో ఈ రథయాత్రని ఈ రోజున బాపూజీ విద్యాలయంతో కలిసి చేపట్టడం ఇక్కడ ప్రత్యేకత. ఎందుకనంటే ఆరో తరగతి విద్యార్థులు, ఏడో తరగతి విద్యార్థులు, ఎనిమిదో తరగతి విద్యార్థులు ఇవాళ గంజాయి సేవించి పాఠశాలలకు వస్తున్న తరుణంలో పాత్రికేయ రంగం అంటే ప్రత్యేకించి విలేకరులు ఈ సమాజాన్ని తీర్చిదిద్దడంలో మీరు కీలకంగా దీన్ని చేయాలి. ముందుగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ఎర్రాకుల తులసిరామ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం బలరాం సేన తరఫున. ఎందువల్లంటే విద్యా వ్యవస్థ నుంచే ఈ సమాజం, ఈ దేశం ఆవిర్భవిస్తున్న విషయాన్ని వివేకానందుడు చెప్పారు. ఆ ఆ పరిమళాలని ఇక్కడ గొబ్బాళింపజేసి ఈ విద్యార్థుల్లో మంచి అలవాట్లు, మంచి ప్రవర్తన, సత్ప్రవర్తన. ఎందుకంటే ఇవాళ బ్లేడ్ బ్యాచ్లు ఎక్కువైపోయినాయి, మనం బయటికి వెళ్తే చైన్ స్నాచింగ్లు ఎక్కువైపోయినాయి. ఇటువంటి తరుణంలో ఆధ్యాత్మికత, విద్యార్థులు ఈ రెండింటిని కలిపి రేపొద్దున విట్లో జరిగే కార్యక్రమం కానివ్వండి, మరి పదకొండో తారీఖున మంగళగిరిలో బాపూజీ విద్యాలయంలో జరిగే కార్యక్రమం కానివ్వండి, వీటికి ప్రత్యేకత ఉంది. ఎందుకంటే నవభారత పౌరుల్ని తయారు చేసే ఈ విద్యా కేంద్రాల్లో ఇటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్న ఇస్కాన్కి మరీ ముఖ్యంగా మంగళగిరి శాఖకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. విద్యార్థుల మీద రాబోయే రోజుల్లో కూడా దృష్టి సారించాలని ఇస్కాన్ వారికి మా ద్వారా, బలరాం సేన ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా కన్నయ్యకి కూడా చిన్నపిల్లలు అంటే ఎంత ఇష్టం, అందుకనే ఆయన కన్నయ్య అంటారు. కృష్ణతత్వంలోనే ఉంది, పిల్లల్ని తీర్చిదిద్దడంలోనే ఉంది. అందువల్ల ఈ రథయాత్ర పిల్లలకి మంచి చేసే రథయాత్రగా మారుతుందని భావిస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టిన బాపూజీ విద్యా సంస్థల అధిపతి ఎర్లా ఎర్రాకుల తులసిరామ్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.